వస్తాను మీ దాంట్లో.
ప్రజలందరికీ నమస్కారం. నిన్నటి రోజున జీవి రెడ్డి గారు ఏపీ స్టేట్ ఫైబర్ నెట్ chairman గాను తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడం చాలా బాధాకర విషయం. జీవి రెడ్డి గారు ఒక నిబద్ధత, క్రమశిక్షణ కలిగిన నాయకుడు. గత ప్రభుత్వంలో చేసిన అక్రమాలను నిర్భయంగా ప్రజల ముందుంచిన నేత. అంతేకాదు, రెడ్డి సామాజిక వర్గాన్ని కూడా దగ్గర చేసిన నేత. తెలుగుదేశం పార్టీ అధికారం రాగానే వెంటనే మన ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా, అలాగే లోకేష్ గారు కూడా జీవి రెడ్డి గారి యొక్క పనితనాన్ని మెచ్చుకొని ఆయనకి ఏపీ స్టేట్ ఫైబర్ నెట్ చైర్మన్గా అవకాశం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన అవకాశాన్ని అధికారం చలాయించుకోకుండా బాధ్యతగా ఉండాలని గత ప్రభుత్వంలో చేసిన అక్రమాలను, అవినీతిని ప్రజల ముందుంచడం జరిగింది. అందులో భాగంగా గత ప్రభుత్వం చేసిన అక్రమాలైతేనేమి, గత ప్రభుత్వంలో అక్రమంగా నియమించిన ఉద్యోగస్తులైతేనేమి తొలగించాలని ఎన్నోసార్లు పత్రికాములకైతేనేమి లేదా మీటింగ్ పెట్టి అయితేనేమి చెప్పడం జరిగింది. ఈ విషయమై సంబంధిత అధికారులకు కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడమైనది. కానీ సంబంధిత అధికారులు ఆయన చెప్పిన దాన్ని పట్టించుకోకపోవడంతో కలత చెంది ప్రజలకు న్యాయం చేయలేకపోతున్న బాధతో రాజీనామా చేయడం చాలా బాధాకరం. ఈ విషయమై చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి గమనించాలని కోరుతున్నాము. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా యువకునిగా ఉన్నప్పుడే రాజకీయాలకు వచ్చి ఎమ్మెల్యేగాను మినిస్టర్గాను పనిచేయడం జరిగింది. అంతేకాదు, నారా లోకేష్ గారు కూడా యువగళం పేరుతోనే ప్రజల్లోకి వచ్చి యువతని ముందుండి నడిపించాడు. ఆ యువగళం పేరుతో ఈరోజు అధికారం వచ్చామంటే ఒక ప్రపంచంలాగా యువగళం అధికారంలో కీలక పాత్ర పోషించింది. ఆ యువగళంతో ఎంతోమంది యువకులకి తెలుగుదేశం పార్టీ భద్రత కల్పిస్తుందని ఒక హామీ ఇవ్వడం జరిగింది. అలాంటి తరుణంలో ఈరోజు జీవి రెడ్డి గారు రాజీనామా అంతో కొంతవరకు అభద్ర భారతం ప్రజల్లోకి వెళ్తుందని, యువతలోకి వెళ్తుందని కోరుతున్నాం. దయచేసి ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకొని జీవి రెడ్డి గారితో రాజీనామాను ఉపసంహరించి యథాతథంగా తెలుగుదేశం పార్టీలో కొనసాగించాలని కోరుతున్నాము. అంతేకాకుండా జీవి రెడ్డి గారికి మా సంపూర్ణ మద్దతు, యువత తరపున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.